ఏడుపాయల జాతర వనదుర్గ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు దంపతులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికిన వేద పండితులు, పాలక మండలి సభ్యులు. అనంతరం కలెక్టర్, ఎమ్మెల్యే దంపతులకు అర్చకులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు కల్పించి తీర్థ ప్రసాదాలు అందించారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరను ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా ఏర్పాట్లు చేశామన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభమైన జాతర కోసం భక్తి పారవస్యంతో, ఆధ్యాత్మిక చింతనతో భక్తులు తాకిడి క్రమేపీ పెరుగుతుందని, ఆ నవదుర్గ అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మీడియాతో మాట్లాడుతూ కనీ విని ఎరుగని రీతిలో జాతర ఏర్పాట్లు చేశాం. జాతర బ్రహ్మాండంగా జరగాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగిందన్నారు. అంగరంగ వైభవంగా భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా ఏర్పాట్లు చేశామని వివరించారు. ఏడుపాయలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తా మూడు రోజుల పాటు అందుబాటులో ఉంటూ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తానని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. మెదక్ కుటుంబ సభ్యులకు ఏడుపాయల జాతర మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు, ఆర్డీఓ రమాదేవి, ఆలయ చైర్మన్ బాలగౌడ్, ఆలయ నిర్వహణ అధికారి మోహన్ రెడ్డి, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.